Hello అండి, welcome to my channel Anu Bala. ఈరోజు రెసిపీ sweet garelu అండి. చాలా simple recipe, full video skip చేయకుండా చూడండి. ముందుగా మినపప్పు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నీట్గా వాష్ చేసేసుకొని ఇలా నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ ఏమీ లేకుండా కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
వీళ్ళు స్టేషన్కి తీసుకెళ్ళండి. నాకు అనుమానాలు ఉన్నాయి.
చూడండి, ఇంత సాఫ్ట్గా ఉండాలి,
సాక్ష్యాలు లేవు. సాక్ష్యాలు లేకుండా స్టేషన్లో ఇంటరాగేషన్
మెత్తగా పట్టుకోవాలి. అప్పుడే మనకి sweet garelu చాలా టేస్టీగా ఉంటాయి.
మా ఇన్వెస్టిగేషన్
ఇప్పుడు ఒక దాంట్లోకి తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలండి, వెంటనే చేసేయకూడదు.
నాకు దీనికి సంబంధం లేదు.
చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, మరి లూజ్గా ఉండకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేసుకోవాలి. ఈలోపు పాకం రెడీ చేసుకోవాలండి. వన్ గ్లాస్ షుగర్ వేస్తున్నాను, వాటర్ ఏమో టూ గ్లాసెస్ వేసుకోవాలి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. చక్కెర అంతా కరిగిపోయాక ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని గారెలు ఇలా చేసుకొని వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. లోపల పిండి కూడా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పక్కన పాకం కూడా రెడీ అయిపోతుంది. పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి, తీగ పాకం అలాగా జస్ట్ చక్కెర కరిగి ఒక ఫైవ్ మినిట్స్ అవి మరగపెడితే సరిపోతుంది. చూడండి, గారెలు కూడా చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా. అవి తీసేసి వెంటనే షుగర్ పాకంలో వేసేసుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ అన్న ఉంచితే జ్యూసీగా చాలా బాగుంటాయి. టర్న్ చేసుకుంటూ అన్నీ ఒకసారి అలా టర్న్ చేసుకోవాలి. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు గారెలు అవి చేస్తుంటాం కదా, అవి మిగిలిపోయినప్పుడు కూడా ఇలా చేసిన స్వీట్ స్వీట్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది, వేస్ట్ అవ్వకుండా. అండ్ మన గెస్ట్లకు పెట్టిన వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.